మాజీ ప్రధానమంత్రి, ప్రఖ్యాత ఆర్థికవేత్త, కాంగ్రెస్ సీనియర్ నేత manmohan singh గురువారం రాత్రి అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన హయాంలో దేశంలో పలు కీలక సంస్కరణలు జరిగాయి. ఒక ఆర్థికవేత్తగా పాలనలో ఆయన తనదైన ముద్ర వేశారు. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఆధార్ కార్డ్. ఈ ఆధార్ కార్డు సృష్టికర్త మరెవరో కాదు, దేశ మాజీ ప్రధాని manmohan singh. దేశ పౌరులకు ఆధార్ కార్డు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది కేవలం గుర్తింపు కార్డు మాత్రమే కాదు, manmohan singh దూరదృష్టికి ఒక నిదర్శనం. అయితే మన్మోహన్ ఆధార్ ఆలోచనను విపక్షాలు తప్పుపట్టాయి. ఈ కార్డు ద్వారా ప్రభుత్వం ప్రజల నుంచి సమాచారం తీసుకుంటుందని, ఇలా తీసుకున్న సమాచారం దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని వాదించాయి. కానీ అవేమీ నిజం కావని ఆధార్ కార్డు అమలుతో manmohan singh నిరూపించారు. సగటు భారతీయుడికి ఇప్పుడు ఆధార్ కార్డు ఒక identity, PAN card, mobile number, bank account, ఇలా ఏది సామాన్యుడికి చేరువ కావాలన్నా ఆధార్ అనుసంధానం తప్పనిసరి. డిజిటలైజేషన్ దిశగా భారత్ ఇంతలా వృద్ధి చెందటంలో ఆధార్ పాత్ర ఎనలేనిది. manmohan singh ప్రధానిగా ఉన్న సమయంలో సోనియా గాంధీ మన్మోహన్ చేతుల మీదుగా ఈ ఆధార్ కార్డు విధానం మన దేశంలో అమల్లోకి వచ్చింది. ఇందులో భాగంగా దేశంలో ట్వెల్వ్ డిజిట్ నెంబర్స్తో కూడిన తొలి ఆధార్ కార్డును రంజనా సోనావానే అనే మహిళ రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన manmohan singh చేతుల మీదుగా అందుకుంది. మహారాష్ట్రలోని నందూర్బర్ జిల్లా తంబాలి గ్రామానికి చెందిన రంజన్ సోనావానే నలభై ఎనిమిది ఏళ్ల వయసులో తన ఆధార్ కార్డును అందుకుంది. ఇలా ఆధార్ ప్రవేశపెట్టి ఆధార్ను దేశ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి చిరస్థాయిలో నిలిచిపోయారు manmohan singh. దేశంలో ఆధార్ కార్డు అమల్లో ఉన్నంత కాలం మన్మోహన్ పేరు ప్రతినిత్యం ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.